Hi friends, welcome to my channel Nihan's Garden. ఈరోజు మీతో షేర్ చేస్తున్న ఫ్లవర్ మార్నింగ్ గ్లోరీ. వీటిని మార్నింగ్ గార్డెన్లో చూడగానే మంచి వైబ్స్ ప్లస్ పాజిటివ్ థాట్స్ వస్తాయి. ఇది తీగజాతి మొక్క. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది dark pink with white shade flower. ఇవి అచ్చం చూడ్డానికి రోజా పువ్వులాగే ఉంటాయి. ఈ మొక్కకి మార్నింగ్ సన్లైట్ సరిపోతుంది. ఎక్కువ ఎండలో పెడితే పువ్వులు మరియు మొక్క అతి త్వరగా వాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. సో వీటిని సెమీ షేడ్లోనే పెంచుకోవాలి. ఇది తీగలాగా పాకుతుంది. దానికి అనుగుణంగా మనం ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇవి ప్రతి తీగ నిండా పూలు పూస్తాయి. అవి చూడడానికి పూలతో జడ అల్లినట్టు అనిపిస్తుంది. వీటికి విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు. మన గార్డెన్లో మార్నింగ్ గ్లోరీని యాడ్ చేసుకోవడం ద్వారా మన గార్డెన్ని మరింత అందంగా తయారు చేసుకోవచ్చు. వీటిలో చాలా రంగులు ఉంటాయి. Single petal, multi petal, double shades, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయండి. నేలలో అయితే నార్మల్ ప్లాంట్లానే వేసుకోవచ్చు. అదే కుండీలో అయితే మినిమం 12 ఇంచ్ పాట్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని కుండీలో పెంచుకోవాలంటే సాయిల్లో మనం కోకోపీట్ కొంచెం అండ్ శాండ్, దాంతోపాటు నీమ్ కేక్ పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకోవడం ద్వారా మొక్క అనేది చాలా హెల్దీగా ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది. ప్లస్ బ్లూమ్స్ కూడా అలాగే వస్తాయి. మీరు చూస్తున్నారు కదా, ప్రతి తీగ నిండా చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న బర్డ్స్ లాగా ఉన్నాయి కదా, అవి వాటి నుంచే ఫ్లవర్స్ వస్తాయి. వాటి నుంచే సీడ్ ఫార్మేషన్ అనేది ఉంటుంది. ఈ తీగలు పాకించడానికి మనం ఏదైనా పందిరిలాగా అల్లించుకోవచ్చు. లేకపోతే ఎక్కడైతే మనకు ప్లేస్ అనువుగా ఉంటుందో అక్కడ ఈ మొక్కను మనం పెట్టుకొని పెంచుకోవాలి. మార్నింగ్ ఎండ ఒకటైతే దీనికి సరిపోతుంది. సో మార్నింగ్ చూడడానికి ఈ ఫ్లవర్స్ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. అండ్ నా దగ్గర అయితే ప్రజెంట్ ఈ కలర్ మాత్రం బ్లూమింగ్లో ఉందండి. ఈరోజు అయితే ఈ ప్లాంట్కి నియర్లీ 30 ఫ్లవర్స్ గార్డెన్లో వచ్చాయి. అందుకే నేను వీడియో అయితే తీసి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. చూస్తున్నారు కదా, తీగలు అనేటివి చాలా ఫాస్ట్గా పెరిగి మనకు మంచి బ్లూమింగ్ అనేది అయితే ఉంటుంది.
నేనైతే ఇలా హ్యాంగ్ చేశానండి. పాట్ సైజ్ కూడా నేను 12 ఇంచ్ పాట్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching my.